Hello guys, welcome to Saritha vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు ప్రజెంట్ చాలామందికి ఇందిరమ్మ ఇల్లు అనేవి వచ్చాయి కదండి. అంటే దాన్ని ఎలా కడతారు, కిచెన్, హాల్, బెడ్రూమ్స్ ఎన్నెన్ని ఉంటాయి అనేవి ఈ వీడియోలో చూసేద్దాం గాయస్. ఇవైతే మెట్లు అన్నమాట. ఇది ఎంట్రన్స్. దీనికి 2 ఎంట్రన్స్ డోర్స్ ఉన్నాయి. 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది కిచెన్, ఇది హాల్. ఇప్పుడు ఇది ఫస్ట్ బెడ్రూమ్. లోపల ఈ విధంగా ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్. లోపల సేమ్ ఒకటే విధంగా సేమ్ సైజులో ఉన్నాయన్నమాట. ఇందులో బాత్రూమ్ కూడా ఉంది. ఈ సైజులో ఉందన్నమాట. ప్రభుత్వం అనేది ఎంతో కొంత ప్రజలకి సహాయం చేస్తుంది. అందులో వాళ్ళు ఇంకొంత మనీ యాడ్ చేసుకొని హౌస్ అనేది కంప్లీట్ చేసుకుంటున్నారనమాట. ఇక ఎలా ఉంటుందో చూసేయండి గాయస్. దీని బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. దీని బ్యాక్ సైడ్ ఇంకో హౌస్ కూడా కడుతున్నారు. 2 సైడ్స్ కిటికీలు వేశారనమాట. అంటే 2 బెడ్రూమ్స్కి ఇవి. బ్యాక్ సైడ్ అనేది ఇలా ఉంది. ఫైనలీ ఇందిరమ్మ ఇల్లు ఇలా ఉంది గైస్. నెక్స్ట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం గైస్.